బ్యా ఏంటి చైతన్య ఎలా వచ్చావు యా యా డబ్బులు కావాలా ఎంత బాగ ఏంటి పదివేలా నిన్న నెల అంతా కష్టపడినా నాకు వచ్చేది ఆరు వేలు ఆ డబ్బులు ఉంటే మమ్మల్ని పెద్ద హాస్పిటల్లో చూపించోడు కదా నా దగ్గర లేవు చైతన్య బ్యా ఏంటి రా చైతన్య ఎలా ఉన్నావు అమ్మా నాన్న బాగున్నారా ఆ సరే లోపలికి రారా ఏంట్రా చైతన్య ఏ పని మీద యా డబ్బులు కావాలా ముందు ఈ మంటనీళ్ళు తాగు ఇస్తాలే ఇదిగోరా చైతన్య నువ్వు అడిగిన పదివేలు ఇవ్వద్దులే గానీ అందరిని అడిగానని చెప్పు ఏమే బుద్ధుందా ఇలా ఎంతమంది చేతులు మోసిపోతావు డబ్బులిచ్చి అవునే నువ్వు చెప్పినట్టు చాలా మంది చేతులు మోసపోయాను కానీ అతను అలాంటి వాడు కాదు ఏంటి దిగొచ్చాడా మాటలు తిన్నగా రాని రోజు నేను ఇలా బతుకున్నానంటే అది వాళ్ళ వల్లే అసలు ఏమైంది చిన్నప్పుడే మమ్మ మా నాన్న చనిపోయారు ఈ లోపం చూసి మా ఊర్లో వాళ్ళందరూ నన్ను చేడపరు చూసినట్టు చూసేవారు అదే సమయంలో నేను చచ్చిపోదాం అనుకున్నాను కానీ వాళ్ళ ఫ్యామిలీ నాకు ధైర్యం చెప్పి వాళ్ళ సొంత కూతురులా నన్ను చూసుకున్నారు ఇలాంటి రోజుల్లో కూడా అలాంటి ఫ్యామిలీ దొరకటం నీ అదృష్టమే నన్ను క్షమించు